మీ పేరు బ్రహ్మాజీ. మీ నాన్నగారు బలవంతంగానైనా నా కొడుకుని గారు అని పిలవాలి జనాలు అని చెప్పేసి బ్రహ్మాజీ అని పెట్టారంట, నిజమేనా?
లే, యాక్చువల్ మా తాతగారి పేరు బ్రహ్మాజీ అనేది, బ్రహ్మం గారు, బ్రహ్మం అన్నది.
ఓకే ఓకే.
సో మా తాతగారి పేరు పెట్టాలని నాకు అందులో, అంటే మనకి బాలాజీ, శివాజీ అలా అలా ఉండదు, బ్రహ్మ అంటే ఏదో ఫుల్ఫిల్ ఉండదు, అందుకే బ్రహ్మాజీ అని చేశారు. సో చచ్చినట్టు మీరు అన్నట్టుగా రెస్పెక్ట్ ఇవ్వాల్సి వస్తుంది. చాలామంది బాంబే నుంచి వచ్చిన యాక్టర్స్ వాళ్ళు మామూలుగా జీ అంటే కొంచెం సీనియర్ లేకపోతే ఎవరిని పెద్ద, మీ పేరేంటి, what's your name, Brahmaji. What Brahmaji, oh Brahma, Brahma, no Brahmaji. So ఈ కన్ఫ్యూజన్ వస్తుంది. సో వాళ్ళు చాలామంది కొంత పెద్దోళ్ళు బ్రహ్మ అని పిలుస్తారు, నన్ను జీ అని పిలవరు, నాకన్నా ఏజ్గా.
ఓకే ఓకే. ఏ అంటే హిందీ వాళ్ళ తెలుగు హిందీ వాళ్ళ?
నార్త్ ఇండియన్లో జీ అంటే కొంచెం సీనియర్స్ని రెస్పెక్ట్ దాంతో ఉంటుంది. సో నాకన్నా పెద్దోళ్ళు, సో నేను బ్రహ్మ అని పిలుస్తాను, నేను కన్ఫామ్ పెట్టేసుకున్నాను నువ్వు బ్రహ్మాజీ అని ఇంకా అన్నట్టుగా ఉంటుంది అది.
ఓకే ఓకే. మీ కెరీర్ బిగినింగ్కి వస్తే మీరు మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ కదండి.
అవునండి.
ఎవరండి మీ బ్యాచ్మేట్స్ ఎవరు ఇప్పుడున్న వాళ్ళల్లో, మీ అంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ?
మాకు actual Madhu film institute Kanakala Devadas గారు, మధుసూదన్ రావు గారు కలిపి పెట్టారు ఉన్నప్పుడు.
అప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్ ఉన్నప్పుడు జాయిన్ అయ్యారు మీరు.
అప్పుడు 2 years course అండి.
ఓకే ఓకే.
సో అప్పుడు 2 years course 2 batches run చేశారు వాళ్ళు యాక్చువల్గా.
ఓకే ఓకే అండి.
ఆ తర్వాత 1 year, తర్వాత 6 months, 3 months వెళ్ళిపోయింది. ఆ ఫస్ట్ బ్యాచ్లో అచ్యుత్, మన ఆహుతి ప్రసాద్, శివాజీరాజు, రామ్ జగన్, మా సీనియర్స్ వాళ్ళు, ఇప్పుడు అంటే ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు.
ఓకే ఓకే. అదే
అది మా సెకండ్ బ్యాచ్లో నేను, సూర్య, చిట్టి,
అనంత్ గారి బ్రదరా?
ఆనంద్ కాదు మన ఇంకో చిట్టి అని మన ఆడి పేరు తెల్లగపడు, మా క్లాస్మేట్ అతను, వాడు ఒకడు ఉన్నాడు అన్నమాట.
అచ్చా అచ్చా ఓకే. ఏంటి అసలు అంటే మీరు నిజంగా అది మీకు కెరీర్కి ఉపయోగపడిందా ఆ ఇన్స్టిట్యూట్ అన్నది, లేకపోతే?
100% నాకు అంతకుముందు నేను చెన్నైలో ఏఎంఐ చేశానండి. ఆ ఏఎంఐ కూడా ఇండస్ట్రీకి టచ్లోకి వెళ్దాం ఆ వంక పెట్టుకుని వెళ్ళిపోయాను చెన్నై.
Okay okay.
ఆ టైంలో మా అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఇంటర్వ్యూస్, గవర్నమెంట్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అది, అందులో యాక్టింగ్కి ఒక 10-20 సీట్స్ అనుకుంటా all over India, or maybe 10.
Okay.
ఎవరు చెప్పారు ఇలాగ అప్లికేషన్ నువ్వు వెళ్ళి సబ్మిట్ చేయని చేశాను. ఇంటర్వ్యూకి వెళ్ళా. నేనేమనుకున్నానంటే అక్కడ ఇంటర్వ్యూలో మార్క్స్ ఇంటర్మీడియట్ మార్క్స్ చూసి ఇచ్చేస్తారేమో అనుకున్నాను.
<laughs>
నీకేమొచ్చు డైలాగ్స్ కానీ ఇవన్నీ చేస్తాను ఐడియా కూడా లేదు నాకు.
అదే.
అక్కడ ఇంటర్వ్యూలు కూర్చుంటే పోసలు గారు అబ్బాయి సంబడి తెలుగులో ఒక అతను ఉన్నారు.
ఓకే.
ఏంటి ఏమడుగుతారంటే లోపల డైలాగ్ అడుగుతారు చెప్పాలి. డైలాగా ఊరే నాకేం రాదు. బట్ లక్కీగా ఏంటంటే నేను కృష్ణ గారి ఫ్యాన్ అప్పుడు.
ఓకే.
సో అప్పుడు ఈనాడు అనే సినిమా డైలాగ్ ఏదో బాగా గుర్తుంది నాకు. ఆ డైలాగ్ వణుకుతూ చెప్పా పైనుంచి కిందకి. అంటే ఇంచుమించు బయటోడికేమో ఈ డాన్స్ చేస్తున్నాడు అనుకుంటారు, ఆ ఇంటర్వ్యూ చేసేవాళ్ళేమో ఈ డైలాగ్ చెప్తున్నాడు అనుకుంటారు. ఏం తెలియని బయట డాన్స్ చేస్తున్నాడు ఏదో బ్రేక్ డాన్స్ అనుకుంటారు. అది నా పరిస్థితి.
ఓకే.
షివర్ అయిపోయా. అప్పుడు నాకు అర్థమైంది ఏదో ప్రాక్టీస్ కావాలి, ఏదో సంథింగ్ ట్రైనింగ్ కావాలి, ప్రతి ఒక్కడు యాక్టర్ అవ్వలేడు అనుకుని అప్పుడు వాళ్ళు చిచి అన్నారు అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్. అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి, యాక్చువల్ మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఫస్ట్ బ్యాచ్కి ట్రై చేశాను నేను. సేమ్ అదే పరిస్థితి, సేమ్ అలాగే భయపడుతూ
అదే ఓకే. ఓకే. సేమ్ అడయార్లో చేసినట్టు కదా.
అడయార్లు చేసినట్టు అంతే, ఇంకా బెటర్గా చేశాను డాన్స్.
<laughs>
అక్కడ ఏంటంటే కేపీ తిలకర్, మధుసూదన్ రావు గారు, చాలా పెద్ద పెద్దలు ఉన్నారు సీనియర్స్ అందరు 10 మంది. ఏమి ఇది కాదు సరే వాళ్ళు కూడా తీసుకోలేదు. నెక్స్ట్ టైం రామ్మా, నీకు ఇంకా ఫీర్ ఏదో ఉంది, నీకు ఆ ఫియర్ లేకుండా ఉంటే మేము నిన్ను ట్రైనింగ్ ఇచ్చి ఏదో చేయాలన్నారు. ఏం చేయాలి సార్, ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ ఇయర్కి ఇంట్లో అప్పుడు చెప్పా. ఫస్ట్ ఇయర్కి ఇంట్లో చెప్పలేదు, అడయార్లో ఇంట్లో చెప్పలేదు. సెకండ్ ఇయర్కి ఇలాగ నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మా ఫాదర్ ఏమన్నారంటే, నువ్వు దేనికి అంటే నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేజ్ నుంచి రాలేదు,
అవును.
అండ్ నీకు సినిమాలో బ్యాక్గ్రౌండ్, సినిమాకి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన ఎవరు లేరు, సో బయట వాళ్ళు రావడం చాలా కష్టం, అసలు ఏదో కనెక్షన్ ఉండాలి కదా సినిమా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లేకపోతే ఎవరు.
అవును.
లేదు నాకు ఇంట్రెస్ట్. సో మొదట ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యాను కాబట్టి అక్కడ లోకల్గా ఒక మాస్టర్ దగ్గరికి వెళ్ళి, స్టేజ్ యాక్టర్ దగ్గరికి వెళ్ళి 1 month ఇంటర్వ్యూకి ఏమో నాకు తెలుసు, ఆల్రెడీ 2 ఇంటర్వ్యూస్కి వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు ఏమేమి చేస్తారని, ప్రాక్టీస్ చేసి అప్పుడు ఇంట్లో ఒప్పుకుంటూ వెళ్ళి మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యాను అనమాట.
అవును. ఓకే. ఓకే.
సో అది కథ.
అక్కడ అంటే ఏంటి, ఎలా ఇన్స్టిట్యూట్ అంటే ఏంటి సార్, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయించేవారు మామూలుగా అంటే?
అంటే ఇది స్టాన్సిల్ విస్కీ సిస్టమ్ అని మామూలు ఇంటర్నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ సిస్టమ్ అది అందరూ ఫాలో అవుతున్నారండి.
అవును.
మా దేవదాస్ కనకాల గారు పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు, అక్కడ కూడా అదే సిలబస్.
సో ఏమి రానోడికి కూడా మొత్తం యాక్టింగ్ కావాల్సింది అబ్జర్వేషను, కాన్సన్ట్రేషను, ఎమోషనల్ మెమరీ, వీటిలన్నిటి మీద ప్రాక్టీస్ చేస్తారు. It's not about ఒక సీను డైలాగ్ అనేది మేబీ 1.5 year అయిన తర్వాత వస్తుంది. లాస్ట్ 6 months అక్కడికి వెళ్తుంది. ఈ లోపల ప్రాసెస్ ఇది. మాకు బిగినింగ్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇక్కడ ఒక పిన్ను పడేసాను ఎతకమనేవారు, అటువంటి ఎక్సర్సైజ్ ఉండేది. సో మాస్టర్ అక్కడ కూర్చునేవారు, 30 మంది స్టూడెంట్లు ఉండే, పిన్ను చిన్న పిన్నీస్ ఎతకమంటే ఒక్కళ్ళు అని ఎవరికాడు అంటే ఇంప్రెస్ చేయడం, నేను ఎదుగుతున్నాను అని చెప్పే ప్రయత్నం ఎవరికాడు అలా చేశారు.
అదే.
ఇప్పుడు మాస్టర్ చెప్పాడు, నువ్వు నిజంగా ఏదో జోబులో ఏదో మర్చిపోయావు, ఏదో పెట్టావు, ఎలా ఎదుగుతావు?
ఆ! ఆ!
ఇది కదా ఎతికేది, ఇలా కదా ఎతకవు కదా. ఓ ఓకే, నిజాయితీగా అది సెర్చ్ చేస్తే చాలు, దానికి యాక్టింగ్ చేయక్కర్లేదు, ఎదుగుతున్నట్టు యాక్ట్ చేయక్కర్లా, ఎతుకు నిజంగా.
అవును. అవును.
ప్రియం ఇది సింపుల్ కదా.
హ్మ్.
సో అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దండి యాక్టింగ్. సరే, కొంతమంది ఏంటంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యేవాళ్ళు యాక్టర్సా, there are born actors, నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేదు అని అంటారు. నాకు మటుకు పర్సన్ నాకు హెల్ప్ అయింది.
యాహ్!
అది
అదే అంటున్నాను. ఒక ఇన్‌స్టిట్యూట్ లేకుండా ఒక మంచి ఆర్టిస్ట్ కాలేడంటారా? అవ్వచ్చు.
అవ్వచ్చు, డిపెండ్ ఆన్ బ్యాక్గ్రౌండ్ అన్న, మనిషి బ్యాక్గ్రౌండ్, అతను బాగా చదువుకుని ఉండి ఆర్ట్స్ నుంచి మొదటి నుంచి, ఇంక మేబీ లైక్ కొందరు అసలు ఏ ఎక్స్పీరియన్స్ ఉండదు, ఎవడో ఎక్కడో ఉంటాడు ఆయన తీసుకొని సరదా యాక్ట్ చేయమంటాడు ఫ్రెండ్, బాగున్నారు ఫిజికల్ ఏదో బాగు, అటు పెద్ద యాక్టర్ అయిపోవచ్చు, చాలా బాగా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును.